ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంకా ఈ రోజు అయితే లైవ్ సెషన్ కూడా రాలేదబ్బా, ఓపిక లేదు. ఇంకా నేను ఈ మధ్య ట్రూ వర్డ్స్ పోస్ట్ చేస్తున్నాను కదా, రీల్స్ లో పోస్ట్ చేస్తున్నాను. షార్ట్ రీల్స్ కొంచెం చూడండి అబ్బా, తోచిన కామెంట్ పెట్టొచ్చు కదా, ఎందుకు అట్లా చేస్తున్నారు? కామెంట్ పెట్టొచ్చు కదా, ఎలా ఉన్నాయి అది కనీసం మీ హావభావాలు నాకు తెలియచేయచ్చు కదా. నాకు నచ్చినవి మీకు పోస్ట్ చేస్తున్నాను కదా, మీరు చూడాలనేసి. మీరు కూడా కామెంట్ చేయండి, మంచిగా ఉన్నాయా లేదా, ఇంకా ఏమైనా చేయాలా, ఎక్స్ట్రా ఏమైనా చెప్పొచ్చు కదా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే అమ్మయ్య, నాకైతే ఈ రోజు లైవ్ సెషన్కి అయితే నేను రాలేదు. లైవ్ సెషన్కి రాలేదు అని అంటే కొంచెం పని వల్ల రాలేదు ఫ్రెండ్స్. ఇంట్లో అందరు బయటకు వెళ్ళిపోయారు, అమ్మమ్మ వెళ్ళిపోయింది, తాత వెళ్ళిపోయారు, పిల్లలు వెళ్ళిపోయారు, మా ఆయన వెళ్ళిపోయారు, అందరు ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. ఇంకా నేను ఫ్రీగా కూర్చున్నాను. ఇంకా మనం ట్రూ వర్డ్స్ గురించి కొన్ని మంచి మంచి వీడియోస్ తీయాలి, కొన్ని మంచి మంచి పోస్ట్ చేయాలి అన్నట్టు ఇక అని ఫస్ట్ నేను ప్రిపరేషన్ అయ్యే ముందు రాసుకుంటాను ఫ్రెండ్స్. అసలు రాసుకొని నేను ప్రిపేర్ అవుతాను, రాసుకొని చదువుకొని అది మైండ్లో పెట్టుకొని ప్రిపేర్ అయ్యి మీ ముందుకు తీసుకొచ్చి వీడియోస్ని పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వరకు అయితే ఏ బాధ లేదు, అందరు వెళ్ళిపోయారు. ఇంకా మంచిగా ఆలోచించుకొని రాసేసుకుందామని కూర్చుంటున్నాను. సహకరించండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి నేను చేసే రీల్స్, వీడియోస్? లైవ్స్కి అయితే అందరు సహకరిస్తున్నారు, వీడియోస్ కూడా కొంచెం సహకరించండి, ఆదరించండి మన వీడియోస్ని ప్లీజ్ కదా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నేను రాసుకుంటున్నాను. ఇంకా నాకు ఎవరు డిస్టర్బ్ చేయకపోతే బాగుంటదేమో అని నేను అనుకొని ఇంకా చేస్తున్నాను.
A few moments later. అయిపోయి.
ఏమమ్మా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
<laughs> No, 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 no. <laughs>
ఏం చేస్తున్నావు?
అయిపోయి.
అబ్బా ఇప్పుడే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఏ డిస్టర్బెన్స్ లేకుండా రీల్స్ కి కొటేషన్ రెడీ చేసుకుందాం అనుకున్నాను, ఈ లోపే వచ్చేసింది. నన్ను అస్సలు ఏది చేయలేరు, ఎంకరేజ్ చేయరు, సపోర్ట్ చేయరు, నాకు ఏ దానికి ముందు ఉండరు. కనీసం మీరైనా చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, మంచిగా ఇప్పుడే మీకు తోటి చెప్పాను కదా, ఇంతలోపే వచ్చేసింది. ఇంకా ఏమైంది చెప్పమ్మా, రా
ఏమైందా?
రా రా అమ్మమ్మ, నేను రాసుకుంటున్నామమ్మ, రాసుకుంటున్నా.
ఆకలి అవుతుంది, బువ్వ పెట్టు.
ఇప్పుడు నేను అనుకున్నా నువ్వు 8 దాటితే కానీ ఇంటికి రావు కదా ఎప్పుడు అని అనుకున్నా, నువ్వు ఇప్పుడే వచ్చినావు, కొంచెం రాసుకుంటున్నామమ్మ.
తర్వాత రాసుకుంటే రా బిడ్డ. నైట్ రాసుకో.
నైట్ పిల్లలతోటి గొడవ అమ్మమ్మ, ఎక్కడవుతుంది చెప్పు.
ఆకలి అవుతుంది నాకు. అట్లా గట్ల లేచి పెట్టి అయితే ఏ కుండలు ఏడున్నాయో, ఏ కూర ఏడుందో, ఏ పువ్వు ఏడుందో నాకు తెలుసా?
ఎత్తుకో ఎల్లు, ఈ తెలియని ఇల్లా
తెలిసినా కానీ అమ్మ మీరు ఎక్కడెక్కడ పెడతారమ్మా, నాకు తోయేది నాకు పెట్టుకోరాదు. లేదా నీకు రాసుకునే టైము ఏమైనా రాత రాత రాత.
అమ్మా. ఇప్పుడు నేను రాసుకోవాలి, మళ్ళీ రీల్స్ చేసుకోవాలి, ఎక్కడైతుందమ్మా, పెట్టుకోపారా అదే కొద్దిగా నువ్వు.
నాకు తెలియదు ఆడికి పోతే ఏమైనా చెప్తావు.
అబ్బా
ఏం చదివి ఏమి కొలువులు చేస్తుర్రా అమ్మ మీరు తెలుసా?
కొలువులు చేయకపోతే నీలాగా ఉండమంటావా చెప్పు.
ఏ
నువ్వేం కొలువు చేస్తున్నావు? నువ్వేమైనా కొలువు చేసినావా? కూర్చొని తిని మంతగనాలు పెట్టడమే తప్ప ఏముంది చెప్పు? నన్ను చదువుకోనియరు, చదవనియరు, ఏది చేయనియరు.
ఆ.
ఇంట్లో పని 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 అని సావ కొడతారు. వచ్చినావు కొంచెం అన్నం పెట్టుకోవడానికి ఏమైంది? ఎంత అవసరమా? నా మైండ్ ఖరాబు చేయడమే తప్ప.
నాకు పెట్టు మరి, లేచి ఎకసిరి రాసుకుందువు. ఏందమ్మా అడ్డ చెప్తావు అన్నీ?
ఇంకా ఇప్పుడు లేచిందంటే ఇక మళ్ళీ దీని మీద మైండే ఉండదు నాకు.
ఏమైనా చదువు చదువు అని ఏం చదువు చదువుతుర్రో ఏమమ్మా ఈనాటి పిల్లలు, చెప్తే కూడా వినరు.
ఇప్పుడు నీ అన్నం గురించి చదివే బాగలేదంటావు.
ఆ అవును మరి, ఏం చదువుతారో అన్ని అక్కలు చెప్తారు మాకు మాటలు.
సరేలే, ఇంకా ఎందుకు నీకు అన్నం పెట్టాలి అంతే కదా.
అవును.
ఆ పెడతలే తీ, ఇంకా మాట్లాడొద్దు. టైం టు టైం రావాలి. ఎటుకంటే టైంలో వచ్చి అన్నం పెట్టమంటే ఎట్లా పెడతారు? ఇప్పుడు ఎంత అవుతుంది టైం? 4 అవుతుంది. 4ంటికి అన్నం తినేది ఎవరైనా చెప్పు మరి.
సరేలే మరి రాసుకో ఇక, పోయి పెట్టుకుంటా. నిన్ను డిస్టర్బ్ చేసిన అంటున్నావుగా అమ్మ, మరి రాసుకో ఇక.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
అయ్యయ్యో దేవుడా, చిన్నప్పటి నుంచి పిల్ల జిజ్జు పిల్లనే, చెప్పి తినది, నాది నాకే సాగాలంటది అయ్యా.
అమ్మమ్మ, నేను
ఆ
చేసే మూడు, ఉత్సాహం, సర్వనాశనం.
చదువుకునేది మీ అందరినీ బాగు చేయాలని, అర్థమైందా?
ఆ ఆ ఆ అవునమ్మా.
నేనేం ఖాళీ కూర్చోలేదు, సరేనా? నీకు ఆకలి వేసింది కదా, నేను అన్నం పెడతా, సరేనా?
ఆ ఆ ఆ
నేను జిద్దుదాన్నా, మొండిదాన్నా, గయ్యాలదాన్నా అంతా మీ రక్తమే కదా, నాకంటూ ఏం లేదు కదా.
అవును. ఆ ఆ
నేను చదివితే రేపు పైసలు వస్తాయి, లేదంటే నేను కూడా ఇగో కట్టెల కొంటి పోయి కూర్చోవాలి కదా.
ఆ ఆ ఆ అవునమ్మా.
నీకు అన్నమే కదా పెట్టాల్సింది, పెడతా, సరేనా?
ఆ హ్యాపీ అమ్మా.
హ్యాపీనా?
ఇప్పుడు నువ్వు అన్న మాట కూడా మంచిదే బిడ్డ. ఈ రోజులలో నాకు నువ్వు చెప్తే అర్థమైంది మమ్మీ. ఎందుకు అర్థమైందా? నువ్వు ఇప్పుడు నువ్వు బాగా చెప్పినావు కదా, ఇట్లా కాదు ఇట్లా అని. నేను తెలియక బోవేట బోవేట అని నిన్ను డిస్టర్బ్ చేసిన, సారీ.
సరే అమ్మ.
ఇవాళ రేపు చదువుకుంటేనే బతుకు తెరువుంది బిడ్డ, కొలువులు వస్తున్నాయి. మా నాటి కాలం మంచిగా ఉంది కానీ మీకు కష్టాలే ఉన్నాయి చదువులలో.
ఎన్ని కష్టాలు ఉన్నాయి చూస్తున్నావు కదా అమ్మమ్మ, ఎక్కడని చేసేది చెప్పు.
అవును బిడ్డ, ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, ధరలు ఎక్కువ ఉన్నాయి అమ్మా. బాగానే ఉంది ఇప్పుడు నాటి పిల్లలకు, కష్టమే ఉంది.
మరి నేను చదువుకుంటే మంచిదా? చదువుకుంటే మంచిదేనా? ఇంకా నన్ను డిస్టర్బ్ చేయవు కదా ఎప్పుడు చదువుకుంటున్నప్పుడు?
చదువుకోవాలి బిడ్డ. చెయ్య ఇక సారీ, ఇప్పుడు సంజ చెయ్యనే చెయ్య చెయ్య, తప్ప అయ్యింది.
చేయవు కదా. అన్నం కావాలంటే నువ్వే పెట్టుకుంటావు కదా.
ఆ పెట్టుకుంటే ఇక అర్థం అయ్యింది నువ్వు చెప్పిన మాట.
సరేనా?
ఇక నీకు రాతుంది కా బిడ్డ, మళ్ళీ చదువుకుంటే నువ్వు యూట్యూబ్ చేస్తా అంటున్నావు, రేపు పైసలు వస్తాయి అంటున్నావు కా బిడ్డ. సరే బిడ్డ, నా తప్పు అయింది, సారీ, పెట్టుకొని తింటా మమ్మీ.
చూస్తున్నారా ఫ్రెండ్స్, మా అమ్మమ్మ బుజ్జగిస్తే ప్రశాంతంగా ఉంటది, కోపంగా చేస్తే ఓ ఎగిరిపోతుంది. సో చెప్పే విధానాన్ని బట్టి ఏదైనా ఉంటుంది. మా అమ్మమ్మ మంచిది. ప్లీజ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మకి సపోర్ట్ చేయండి, మా రీల్స్కి మా వీడియోస్కి కూడా సపోర్ట్ చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా కంటెంట్ మేము చేయాలి అని అంటే మీరు మాతో షేర్ చేసుకోండి. మీరు ఏ విషయాలైనా మాతో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకుంటే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఓకేనా friends? Thank you, bye.
Bye, good night.